జై వాసవి, జై జై వాసవి. ఈనాడు నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో గత నెల 30వ తేదీన నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఆ రోజు ఈ యొక్క ప్రమాణ స్వీకారం సమయం లేనందున ఒక్కరోజే 2 రోజులు టైం ఉన్నందువలన అందరికీ తెలియజేయనందుకు మేమందరం కూడా అమ్మవారికి సంబంధించినటువంటి సభ్యులందరికీ కూడా, దాతలందరికీ కూడా తెలియజేస్తున్నాము. మరి ఈనాడు తెలియచేయలేదు కాబట్టి మరి అమ్మవారి దేవస్థానం దగ్గర ఒక అభినందన సభని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమం చాలా భారీ ఎత్తున మన కమిటీ చైర్మన్ కోట గురుబ్రహ్మం గారు మరియు గౌరవ అధ్యక్షులు కొండా ప్రవీణ్ శంకర్ గారు, అలాగే సెక్రటరీ జనార్దన్ చిరంజీవి గారు, కోశాధికారి ఉమ్మెన్ జనార్దన్ గారు, ఉపాధ్యక్షులు ప్రసాద్ గారు, కార్యదర్శి మునగా వెంకటేశ్వర్లు గారు మరియు కమిటీ సభ్యులు, ప్రత్యేక ఆహ్వానితులు అందరూ కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించుటకి తీర్మానించుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమం సభ్యులందరికీ కూడా ఒక రకంగా చెప్పాలంటే కొత్తగా కమిటీ వచ్చింది కాబట్టి ఈ కొత్త కమిటీ యొక్క ఆధ్వర్యంలో ఎవరైతే అమ్మవారికి దేవస్థానానికి కట్టుబడి నిర్మాణం దాంట్లో భాగస్వాములుగా ఉన్నారో, ఎవరైతే దాతలు ఉన్నారో, ఎవరైతే జీవిత సభ్యులు ఉన్నారో, అలాగే అమ్మవారి యొక్క భక్తులు, ఆర్యవైశ్య సోదరులు సోదరీమణులకు అందరికీ కూడా తెలియజేసేదానికోసంగా ఈ యొక్క అభినందన సభని పెట్టడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో మాకు మా పెద్దలు డాక్టర్ కొండేటి రోశయ్య గారు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే తమిళనాడు మాజీ గవర్నర్ గారు, వారి తర్వాత ఈ యొక్క ఆర్యవైశ్య మహాసభలన్నీ కూడా సంబంధించిన కన్యకా పరమేశ్వర దేవస్థానానికి సంబంధించినవి అన్నీ కూడా మా పెద్దలు గౌరవనీయులు మాజీ రాజ్యసభ సభ్యులు, అలాగే ఆర్యవైశ్య ఆంధ్రప్రదేశ్ మహాసభ గౌరవ చైర్మన్ గారు అయినటువంటి టీజీ వెంకటేష్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఈ యొక్క మహాసభలు కానివ్వండి, కన్యకా పరమేశ్వర దేవస్థానాలు కానివ్వండి, ఇవన్నీ కూడా వారి ఆధ్వర్యంలో మేము జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి మా పెద్దలు పూజ్యులు టీజీ వెంకటేష్ గారు ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి వారు ఇచ్చేస్తున్నారు. అలాగే నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి నెల్లూరు నగర మినిస్టర్ మున్సిపల్ శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు, అలాగే దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, అలాగే IT పరిశ్రమల శాఖ మంత్రి పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ గారు, అలాగే గౌరవనీయులు మన నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే గౌరవనీయులు మన రూరల్ ఎమ్మెల్యే గారైనటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వీరందరూ కూడా ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. అలాగే మరి ఈ కార్యక్రమానికి మా పెద్దలు గౌరవ చైర్మన్ పెనుగొండ సుబ్బరాయుడు గారు, అలాగే మా రాష్ట్ర అధ్యక్షులు ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులైనటువంటి చిన్ని రామసత్యనారాయణ గారు, అలాగే మా వాసవి సముదాయం, దేశవ్యాప్తంగా వాసవి సముదాయాలు ఉంటాయి, మాయి అన్నదాన సత్రాలు ఉంటాయి, దానికి సంబంధించినటువంటి చైర్మన్ దేవతి వెంకటేశ్వర్లు గారు, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ కోఆర్డినేటర్ ఇల్లూరు లక్ష్మయ్య గారు, అలాగే గతంలో రంగనాయకులపేట తల్పగిరి రంగనాథ స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ పత్తి రవీంద్రబాబు గారు, అలాగే మాకు వైశ్యులందరికీ కూడా బాగా చురుకుగా మా వెంట ఉండి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నటువంటి మా వైశ్య నాయకులు స్పందన ప్రసాద్ గారు, మరి వీళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. అంతేకాకుండా మన నెల్లూరు జిల్లా పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారు మరియు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, అలాగే నారాయణ సంస్థల జిఎం నాయకుడు జిఎం అయినటువంటి వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు, అలాగే తెలుగుదేశం పార్టీ రూరల్ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, అలాగే బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి బీజేపీ రాష్ట్ర నాయకులు సురేందర్ రెడ్డి గారు, అలాగే మాజీ కార్పొరేటర్ తెలుగుదేశం పార్టీ నాయకులు ఆనం రంగమయూర్ రెడ్డి గారు, వీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. ఇదంతా కూడా ఆర్యవైశ్యుల అభ్యున్నతికి మా యొక్క శ్రేయస్సు కోరి అమ్మవారి దేవస్థానాన్ని అభివృద్ధి పథంలో నడిపించేదానికోసంగా నూతన కార్యవర్గాన్ని అభినందించేదానికోసంగా ఈ పెద్దలందరూ కూడా విచ్చేయడం జరుగుతున్నది. కావున మీ ద్వారా నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి శ్రీ అమ్మవారి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానం అందరూ కూడా విచ్చేసి నూతన పాలక వర్గాన్ని కొత్తగా ఎన్నికైనటువంటి చైర్మన్ గురుబ్రహ్మం గారిని, గౌరవాధ్యక్షులు ప్రవీణ్ శంకర్ గారిని, అలాగే వారి కమిటీ సభ్యులందరినీ కూడా మీ అందరి ఆశీస్సులు ఇచ్చి, మీ దీవెనలు ఇచ్చి రాబోయే రోజుల్లో అమ్మవారి దేవస్థానానికి కార్యక్రమాలు కానివ్వండి, పూజలు కానివ్వండి, చేసేటువంటి అన్ని కార్యక్రమాలు కూడా వారు బాగా అత్యంత వైభవంగా జరిపించాలని, మీ అందరు ఆశీస్సులు వారికి ఇవ్వాలని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. మా ఆహ్వానాన్ని మన్నించి తప్పనిసరిగా వచ్చి వీరందరిని ఆశీర్వదించి ఆ రోజు కార్యక్రమం అయిపోయిన వెంటనే 8 గంటలకి విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం తర్వాత ప్రతి ఒక్కరు కూడా విందు తీసుకొని ఆరగించి వీరందరినీ కూడా ఆశీర్వదించి పోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. నా పేరు శేగు షణ్ముఖరావు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శి. ఈ యొక్క కార్యక్రమానికి నేను సభాధ్యక్షులుగా వ్యవహరిస్తున్నాను. కాబట్టి నా బాధ్యతగా నెల్లూరులో ఉన్నటువంటి ఆర్యవైశ్య సోదరులకి, దాతలకి అందరికి కూడా తెలియజేసుకుంటూ మీ అందరికి కూడా నమస్కారం చేసుకుంటున్నాను.
సార్, టైమింగ్ ఎక్కడ?
శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం దగ్గర సాయంత్రం 6 గంటలకి అమ్మవారి దేవస్థానం దగ్గరే జరుగుతుంది. అన్ని ఏర్పాట్లు కూడా అక్కడే చేయడం జరుగుతుంది.
15.
శనివారం సాయంత్రం 6 గంటలకి ఈ కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా దీన్ని గుర్తుంచుకొని తప్పనిసరిగా రావాల్సిందిగా కోరుతున్నాను.